దేశంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కార్యక్ర కార్యకర్తల చేత ఎన్నుకోబడినటువంటి జిల్లా అధికారులు, అలాగే రాష్ట్ర నాయకత్వము కొత్తగా భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడడం జరిగింది. మామూలు కార్యకర్త అయినటువంటి వారసత్వ రాజకీయాలు లేకుండా, ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా, కంప్లీట్గా కుటుంబ నేపథ్యం, ఆర్గనైజేషన్ నేపథ్యం ఉన్నటువంటి మాధవ్, యువకుడైనటువంటి మాధవ్ సంస్థాగతంగా సిద్ధాంతపరంగా చిన్నప్పటి నుంచి సంఘటన ఎదిగినటువంటి మాధవ్ని రాష్ట్ర నాయకత్వాన్ని వహించవలసిందిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నాయకత్వం వహిస్తున్నారు. ఈరోజు మాధవ్ రావడంతోనే సారథ్యం అనేటువంటి పేరు మీద ప్రతి ఒక్క జిల్లాలో కడప నుంచి మొట్టమొదటిసారిగా వెనకబడిన ప్రాంతమైనటువంటి రాయలసీమని కేంద్రీకృతం చేసుకుంటూ కడప నుంచి ప్రారంభమైనటువంటి ఈ యాత్ర ప్రతి జిల్లాని స్పృశిస్తూ పదవ తేదీ రాజంపేట పార్లమెంట్ అయినటువంటి రాయచోటికి రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మిగతా కార్యక్రమాలకు భిన్నంగా పాదయాత్రలు, ప్రతి ఒక్క కార్యకర్తలతో కలిసి మాట్లాడము, అక్కడ ఉన్నటువంటి మేధావులతో చర్చించడము, స్థానిక సమస్యలను విశ్లేషించడము, వీటన్నిటి ముఖ్యోద్దేశంతో రాష్ట్రమంతా కూడా తిరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేయడానికి రాజంపేట పార్లమెంట్ నుంచి ప్రతి ఒక్క అసెంబ్లీ నుంచి వందలాది మంది కార్యకర్తలు మండల స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరు కూడా అనేక వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా వస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఉదయం నుంచి సాయంకాలం వరకు జరిగే కార్యక్రమాల్లో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళను కూడా కలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమం రూపొందించబడింది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ముఖ్యంగా కార్యకర్తలందరూ కూడా నూతన ఉద్దేశంతో ముఖ్యంగా సంస్థాగతంగా గ్రామీణ స్థాయి వరకు బలపడుతూ త్వరలో రాబోయేటువంటి మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్నికలకు కూడా సమాయత్తమవుతూ పార్టీని మరింతగా విస్తరించే దిశగా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలను కింది స్థాయి వరకు తీసుకెళ్లే విధంగా ముందుకెళ్తూ ఈ యొక్క కార్యక్రమం మరింత స్ఫూర్తిదాయకంగా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా రాజంపేట పార్లమెంట్లోని అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.